ఇప్పుడు మీరు విశ్వం విష్ణు వషట్కారు ఒకదానికొక లింక్ చూడండి. ఇలా మొట్టమొదటి నుంచి చివరి వరకు ప్రతి నామానికి ఒకదానితో గొలుసు బంధం ఉంది. విశ్వమై ఉన్నవాడు, విష్ణువై వ్యాపించినవాడు, సర్వము తన అధీనంలో పెట్టుకుని యజ్ఞ రూపముగా ఉన్నాడు ఇక్కడ. అతడు తనదైన ఓజస్సహశక్తితో విశ్వమును నడుపుతున్నాడు. అది వషట్తో మనకు తెలుస్తున్నది ఇక్కడ. ఓజస్సు అంటే బలం. ఎటువంటి బలము అంటే కామరాగ వివర్జితం. ఇది చాలా గొప్ప శబ్దం అండి. ఎవడైనా ఒక బలం ఉపయోగించారంటే ఒక ప్రయోజనం కోసం ఉపయోగిస్తాం, అవునా లేదా? మనం బలం ఉపయోగించి భోజనం చేస్తాం. ఎందుకు? కడుపు నింపు కోసం, కడుపు నిండడం కోసమో తృప్తి కోసమో ఏదైనా బలం ఉపయోగిస్తాం. కానీ భగవంతుడు తన బలంతో ప్రపంచాన్ని నడుపుతున్నాడు. ఎందుకు? కామరాగ వివర్జితం. ఆయనకు కోరిక కానీ దేనితో అనుబంధము కానీ రెండూ లేవు. విశ్వాన్ని నడుపుతున్నాడు అంతే బలం సహజంగా. దీపం కాంతినిస్తుంది. ఈ కాంతిలో మీరు చూసి శభాషను మెచ్చుకుంటారని ఇస్తుందా అండి? దాని స్వభావం అది. అలా భగవానుడి స్వభావము తనదైన బలంతో ప్రపంచాన్ని నడుపుతున్నాడు. చిన్న విషయం కాదు ఇక్కడ. అది యద్బలం కామరాగ వివర్జితం జగద్విధారణ సామర్థ్యం. మొత్తం జగత్తునే భరించగలడు. లేకపోతే ఈ విశ్వమంతా పట్టి నడుపుతున్నాడంటే ఆయన కాక ఇంకెవరు? ఒక్కసారి ఆశ్చర్యపోతే అనంతమైనటువంటి బ్రహ్మాండం, ఈ బ్రహ్మాండాల్లో నక్షత్రాలు, గ్రహాలు, తారకలు వాటి వాటి స్థితుల్లో అవి ఉంటూ పెడుతున్నాయంటే ఎవడి పట్టు మీద ఇవన్నీ వెళుతున్నాయి. ఒక్కసారి ఆలోచిస్తే రెండు చేతులు దోయిలిస్తామండి నిరంతరం. ఆయన తప్ప మరొకటి లేదు. ఆ శక్తి పేరు ఓజస్సు. ఆ శక్తితో సహిస్తున్నాడు కనుక సహస్సు. సహించుట అంటే భరించుట. కానీ ఓజస్ సహస్ ఈ రెండు శక్తులను కలిపి వషట్ అని అంటారు ఇక్కడ అన్నారు. అలాంటి వషట్కార స్వరూపుడు. ఇది వషట్ శబ్దానికి ఎన్ని అర్థములు ఉన్నాయండి ఒక్కసారి గమనిస్తే. ఒక్కసారి ధ్యానంలోకి మూడు మాటలు ఎలా తెచ్చుకుందాం. ప్రపంచం గురించి పక్కన పెడదాం. నాకు నేనే మహాప్రపంచం, అవునా లేదండి? బయట ప్రపంచం ఎంతున్నా ముందు నాకు నేను మహాప్రపంచం. ముందు తాకలిగితే మూడు లోకములు. అందుకు ముందు నాకు నేను ప్రపంచం అంటే ఈ శరీరం. ఈ శరీరం ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు ఎవరు? ఇప్పుడు మీరు ఆలోచిస్తే ఆత్మగా చెప్పబడుతున్న విష్ణువు యొక్క శక్తే శరీరం అంతా వ్యాపించింది. ధ్యానం అంటే ఇలా చేసుకోవాలండి. ఇక్కడ పాదముల నుంచి శిరస్సు వరకు, శిరస్సు నుంచి పాదముల వరకు మొత్తం ఆయనే వ్యాపించి ప్రతి ఇంద్రియంలో ఆ శక్తిగా ఆయనే ప్రకటింపబడుతున్నాడు. ఇది అనుభవానికి వచ్చింది 5 నెలలు తపస్సు చేశాక. ఒక ఆయనకి 5 నెలలు తపస్సు చేశాక అనుభవానికి వచ్చింది. ఆయన పేరు ధ్రువుడు. ఎదురుగా విష్ణువు శంఖం తగిలించగానే ఈ సత్యం లోపల నుంచి మాటగా పెళ్ళుబుకు బయటకు వచ్చింది. అంటున్నాడు, యొంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధర స్వధామ్నా అన్యాష్ట హస్తచరణ శ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయతుభ్యం. యహ అంతః ప్రవిశ్య. నేను విషయాంతరానికి వెళ్ళట్లేదు, మూడింటిని ఈ శ్లోకంతో అందంగా అన్వయించుకోవచ్చు. ప్రవిశ్య అంటే ప్రవేశించి, యహ ఎవడు నా లోపల ప్రవేశించి నిద్రపోతున్న నా వాక్కును మేల్కొల్పాడో.
ఒక్క వాక్కుని మాత్రమే కాదు, అన్యాశ్చ ఇతరములు కూడా ఏవి? హస్త, చరణ, శ్రవణ, త్వక్ ఆదీన్ ప్రాణాన్, వీటన్నిటినీ కూడా ఎవడు మేల్కొల్పుతున్నాడో, సంజీవయతి, వీటిని జీవింపజేస్తున్నాడో. ఎలా జీవింపజేస్తున్నాడు? అఖిల శక్తిధర, అది వషట్. అఖిల శక్తిధరుడు, అఖిల శక్తిధరుడు అందుకు లోపల ప్రవేశించాడు, వ్యాపించాడు, అఖిల శక్తిధరుడై ప్రతి ఇంద్రియాన్ని, ఇంద్రియ శక్తుల్ని జాగృతపరుస్తున్నాడు. అటువంటి పురుషునికి నమస్కారము అన్నాడు ఇక్కడ. అదే విశ్వం విష్ణు వషట్కార. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ. సర్వభూతముల్లో ప్రవేశించి జంత్రగాడు యంత్రాన్ని నడిపినట్టు నడుపుతున్నాడు అన్నారు కదా, అదే విశ్వం విష్ణు వషట్కార. ఇక్కడ మూడు చెప్పారు. తర్వాత మొత్తం ఒకే నామం, భూత భవ్య భవత్ ప్రభు.